హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో మిగిలినటువంటి రోటీలతో సాయంకాలం పిల్లల కోసం ఇలా మ్యాగీ లాగా చేసేవండి ఫ్రెండ్స్, ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే నాలుగు రోటీల్ని ఇలా వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసి ఒక గిన్నెలోకి వేసుకున్నాను. ఒక ఉల్లిపాయని, ఒక టమోటాను, క్యారెట్ని సన్నగా నిలువుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెనం పెట్టి పెనంలోకి రెండు టేబుల్ స్పూన్ అంతా బటర్ వేసిండానండి. బటర్ కరిగిన తర్వాత ముందుగా కట్ చేసినటువంటి క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసిండాను. వీటిని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని దీంట్లోకే టమోటా ముక్కలు కూడా వేసి పది సెకండ్ల పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి రెండు పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసిండానండి. మీ దగ్గర ఉంటే క్యాప్సికమ్ కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. ఇలా పది సెకండ్లు వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి బాగా కలిపేసేసి దీంట్లోకి రెండు కోడిగుడ్లని ఇలా పగలగొట్టి వేస్తున్నానండి. ఈ మిశ్రమాన్ని బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ అంతా చికెన్ మసాలా వేసిండానండి. దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లోకే మనం ముందుగా కట్ చేసి పెట్టినటువంటి రోటీ ముక్కల్ని దీంట్లో వేసుకోవాలండి. ఇవి వేసిన తర్వాత బాగా కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక టేబుల్ స్పూన్ అంతా టమాటా కెచప్ వేసి కలిపేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. పిల్లలకి ఇలా సాయంకాలం పూట స్నాక్స్గా రెడీ చేసి ఇవ్వండి ఫ్రెండ్స్, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఉంటే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.